హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ వెంకన్నపాలెంలో ఒక టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. ఆ టెంపుల్ కాడికైతే బయలుదేరుతున్నాము. ఆ టెంపుల్ ఏం టెంపులో అక్కడికి పోయి మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. తెలియజేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో మొదటిసారి చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఆ టెంపుల్ కాడికైతే బయలుదేరుతున్నాము. మా ఊరి నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఫ్రెండ్స్ ఆ టెంపుల్. ఆ టెంపుల్ గురించి మొత్తం వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. అంటే ఫ్రెండ్స్ దారిలో అయితే పోతా అంటే నాగుపాము ఒకటి కనిపించింది ఫ్రెండ్స్. అది చీపి లేదు, మీకు వెళ్ళిపోయింది. టెంపుల్కి పోతున్నా లేక ఆగలేకపోయాను ఫ్రెండ్స్. అది చిన్నది. ఇప్పుడు సాయంత్రం టైం ఇది. చుట్టూ పొలాలు చూడండి, చుట్టూ పొలాలు మొత్తం పైర్లు అయితే కోసేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి మొత్తం పొలాలేను. ఈ మరుగు వల్ల ఈ చల్లదామన పాములు అయితే వస్తుంటాయి, జాగ్రత్తగా పోవాలి ఫ్రెండ్స్.
ఇక్కడైతే ఏదో వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. పైపుల ద్వారా గ్యాసు పంపిస్తున్నట్టున్నారు. రామాయపట్నం పోర్ట్ కాడి నుంచి ఇట కృష్ణపట్నం పోర్టు వరకు లైన్ అయితే లాగుతున్నారు. ఆ పైపుల్లో గ్యాస్ పంపిస్తున్నారని సమాచారం తెలిసింది, కానీ పూర్తి సమాచారం తెలవదు. ఫ్రెండ్స్, టెంపుల్కి అయితే వచ్చాను. వెంకటేశ్వర స్వామి టెంపుల్ టెంపుల్ అండి ఇది. చూడండి, వెంకన్నపాలెం ఇది మొత్తం. ఇదైతే ఊరండి.
ఫ్రెండ్స్, మొట్టమొదటగా గజస్తంభాన్ని దర్శనం చేసుకుందామండి. చూడండి, గజస్తంభం ఎలా ఎంత ఎత్తు ఉన్నదో. ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా ఆంజనేయ స్వామి గుడి అండి.
ఫ్రెండ్స్, ఇది ఆంజనేయ స్వామి గుడి ఇది.
ఇక్కడికైతే బయలుదేరదాం.
చూడండి, ఏ చీకటిగా ఉండలేక కొద్దిగా కనిపెట్టలేదు. లోపలైతే స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామి. చీకట్లో కనిపెట్టలేదు కొద్దిగా. చూడండి టెంపుల్ ఎట్టుందో. అది వచ్చేసి గజస్తంభం అండి. శనివారం శనివారం ఇక్కడికి భక్తులు వస్తున్నారు వస్తుంటారండి. చూడండి, లోపలికైతే వెళ్దాము. మొట్టమొదట ఈయన శ్రీకృష్ణ స్వామి మందిరం ఇది. కృష్ణయ్య చూడండి, కృష్ణయ్య స్వామి వారి మందిరం ఇది. నేను వచ్చేసి కృష్ణుడైంది. చూడండి ఎలా ఉన్నాడో, అలంకరిస్తున్నాడు. నేను చూస్తే శ్రీ పద్మావతమ్మ అమ్మవారి సన్నిధి ఇది. చూడండి ఎలా ఉందో. లాస్ట్లో అయితే వెంకటేశ్వర స్వామిని చూద్దామండి. తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే ఎలా ఉంటాడో చూడండి. తిరుమలకు బాబు లేదండి, మేమైతే దగ్గరగా రెండు కిలోమీటర్ల దూరంలోనే వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నాడు. ఇక్కడికైతే శనివారం శనివారం ఇక్కడికైతే వస్తామండి. ఈ టెంపుల్ గురించి స్వామిని అయితే ఈ పూజారిని అయితే కనుక్కుందామండి. ఈ టెంపుల్ గురించి పూర్తి వివరాలు పూజారి అయితే చెప్తాడు. పూజారిని అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి స్వామి, ఈ టెంపుల్ గురించి.
ఈ గుడి రెండు వేల ఎనిమిది ఆగస్టు ఆరున ప్రతిష్ఠ జరిగింది. తిరుమల దేవస్థానం తరపు నుంచి కూడా వచ్చేసి ఆస్థాన పండితులు వచ్చేసి ఈ టెంపుల్ని విశేషంగా శంకుస్థాపన చేశారు. తర్వాత ప్రా ప్రాణప్రతిష్ఠ జరిగింది రెండు వేల ఎనిమిది ఆగస్టు ఆరున. తర్వాత ఇక్కడ మనకి విశేషమైనటువంటి శనివారం భక్తులు వస్తూ ఉంటారు, మొక్కుబడులు తీర్చుకుంటారు, కేశఖండనలు జరుగుతుంటాయి. తర్వాత ఆగస్టు తర్వాత మనకి విజయదశమికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. స్వామివారికి గరుడ వాహన సేవ జరుగుతుంది. ముక్కోటి ఏకాదశికి విశేషమైనటువంటి పూల అలంకారము, తర్వాత భక్తులు కూడా వస్తూ ఉంటారు. ఆ జనవరి ఫస్ట్కి స్వామివారికి అన్నప్రసాదం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ముప్పై ఏకాదశికి జరుగుతుంది. ఎవరైనా విశేషంగా వచ్చేసి స్వామివారి అర్చనా కైంకర్యాలు చేసుకొని వాళ్ళకి కావలసినటువంటి మొక్కులు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. మరి స్వామి ఎవరికి ఏది కావాలంటే అది సమృద్ధిగా అందిస్తూ ఉంటారు. స్వామి ఎవరు కోరుకున్నది వాళ్ళు నెరవేర్చుకున్న తర్వాత వచ్చి భక్తులు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ గుడికి ఉంటుంది.
సరే సార్. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ గురించి పూజారిని అయితే అడిగి తెలుసుకున్నాము. ఈ టెంపుల్ ప్రతి శనివారం ప్రతి ఒక్కరూ భక్తులు వచ్చి పూజలు అయితే వెంకటేశ్వర స్వామిని అందుకుంటా అందుకుంటుంటారు. ఈ చుట్టుపక్కలలో
అటు వాళ్ళు కూడా అటు వాళ్ళు కూడా మొక్కులు తీర్చుకుంటారు.
ప్రతి ఒక్కరూ మొక్కులు తీసుకొని ఇక్కడ అంటే వెంకటేశ్వర స్వామి అంటే తిరుమలలో ఉంటాడు. అది తిరుమల అంటే తిరుమల తిరుపతి అంటే చాలా దూరం మాకైతే. ఇక్కడ మా ఊరు పరిధిలో ఇక్కడ ఒక రెండు కిలోమీటర్ల దూరంలో మాకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మొక్కులు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే ఇక్కడికి వచ్చి దేవస్థానానికి వచ్చి పూజలు చేసుకొని పోవచ్చని, మొక్కులు తీర్చుకొని పోవచ్చని తెలియజేస్తున్నాను. Thank you. అయిపోయిందా? హాయ్ అండి, పూజారిని అయితే ఈ గుడి గురించి తెలుసుకున్నామండి ఫ్రెండ్స్. ఇది మా ఊరు నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి వెంకటేశ్వర స్వామి గుడి. ఈ వెంకటేశ్వర స్వామి గుడికి రావాలంటే ఒకవేళ పోవాలంటే తిరుమలకు పోవాలా, తిరుమల తిరుపతికి. ఫ్రెండ్స్, మేమైతే రెండు కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ అయితే ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే. తప్పకుండా అక్కడికి రావచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా దగ్గరగా ఉండే ఊర్లో అయితే రావచ్చు ఫ్రెండ్స్. ఈ వెంకటేశ్వర స్వామి కోరికలు తీర్చే దేవుడండి. చూడండి ఎలా ఉన్నాడో, మన తిరుమల తిరుపతిలో ఎక్కడ ఎట్ట ఉన్నాడో ఆ దేవస్థలంలో అలాగే ఉన్నాడు అన్నాడు ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరుతున్నాము. నా వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.